హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే మా మా పాపని నేను మా అత్తయ్య వాళ్ళు హాస్పిటల్కి వెళ్తుంటే తీసుకెళ్తానంటే సరే తీసుకెళ్ళమని అయితే చెప్పానమాట. ఇగోండి చూడండి, ఇది షెల్ఫ్లు అన్నీ కూడా బాగా గలీజ్గా ఉన్నాయి బట్టలు, ఎలాగంటే అలాగ ఉన్నాయన్నమాట. ఎంత సదిరినా కూడా అంతేనండి, మళ్ళీ ఇలాగే అయిపోతాయి. ఇవి బెడ్షీట్లు, ఇవి కూడా ప్రాపర్గా లేవు. బెడ్షీట్లు, టవళ్ళు ఇవన్నమాట ఇవి కింద షెల్ఫ్లో. ఇదైతే పాపవి daily wear inners, daily wear tea షర్ట్లు అవి అయితే ఇక్కడ పెడతానమాట. ఇంకా నెక్స్ట్ ఇది చూడండి, ఇంకా ఎలాగుందో అన్నీ దూర్చి దూర్చి పెట్టేయటమే అనమాట. ఇది ఇంకా ఇది మా హస్బెండ్ అనమాట. ఇదన్నా కొద్దిగా ఐరన్ చేస్తారు కాబట్టి కొద్దిగా ఇలాగుంది. ఇంకా ఇది ఈ షెల్ఫ్ మొత్తం గలీజ్గానే ఉన్నాయండి. ఇది కొద్దిగా సదురుదాం. ఇది ఈ రెండు షెల్ఫ్లు అయితే మా పాపవి, ఇదైతే నాది. సో ఇదైతే ఇంకా ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వేసుకునే బట్టలు కదండి, సో ఇది కొద్దిగా బాగానే ఉంటాయన్నమాట. ఇంకా ఇదైతే సదురుదామని డిసైడ్ అయ్యాను. ఇంకా అందులో మీకు అందరికీ ఒక న్యూస్ చెప్పనా, నేనైతే ఇంకా నేను మా మా పాప మా అత్తయ్య గారు మేమైతే కలకత్తా అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా పనిలో పని సదురుకుంటే ఇంకా కావాల్సిన బట్టలు అయితే తీసుకొని మిగతా బట్టలు తర్వాత కావాలంటే చేసుకోవచ్చులే అన్నట్టు ఇక చూస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మా హస్బెండ్ తక్కువ ఉంటాయి కాబట్టి మా హస్బెండ్ అయితే తీసి ఇక్కడ పెడతాను. ఇక్కడ పెట్టి అంటే ఇది సదరడం అంటే ఏం లేదండి, టీషర్ట్లు షార్ట్లు ఒక పక్క పెట్టడమే కదా, సో అందుకని చెప్పి అనమాట. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా అన్నీ సదిరేటప్పుడు మొత్తం వీడియో అయితే చూపిస్తాను. సదిరేసిన తర్వాత ఎలాగుంటుందో కూడా చూపిస్తాను మీ అందరికీ, ఓకేనా? ఒక్క నిమిషం ఆగండి, మా హస్బెండ్ ఫోన్ చేస్తున్నారు. అనుకుంటాం కానీ తక్కువ అని. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఆల్రెడీ అలా ఫోల్డ్ చేసిన బట్టలు అయితే అలా ఉంచేశారు. ఇంకా పై పై వాడేది ఇంకా అక్కడ పెట్టేసేది అనమాట. ఇంక మా హస్బెండ్ కూడా అంతే, స్కూల్కి వెళ్ళేటప్పుడు అన్నీ దోపి దోపి పెట్టేస్తాయి. ఇంకా అన్నీ తీసి ఇలా పెడతారు, ఇంక నేను తీసి అలా పెట్టేస్తాను ఓపిక లేక. ఇంకా ఐరన్ చేసిన ప్యాంట్లు అయితే ఈ చివరకు పెట్టాను, ఇక్కడ షర్ట్లు పెడదాం అన్నట్టు. ఇంక ఈ ఉండే కొద్ది ప్లేస్లో టీ షర్ట్లు, షార్ట్లు, వైట్ బనీన్స్, కర్చీఫ్స్ అవి పెట్టాలన్నమాట. ఇంకా సదురుతాం అనేసి ఇంకా ట్రై చేస్తున్నాను. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంకా నేనైతే ఫోల్డ్ చేద్దాము అన్నట్టు చూస్తున్నాను, ఓకేనా? ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగే వీడియో తీస్తారండి. మరి ట్రైపాడ్లో పెడితే ఇంకా అది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాలి, ఇంకా అది అసలు బాగోదన్నమాట. అందుకని చెప్పి ఓకేనా, ఒకసారి ఆగండి నేను పెడతాను. అన్నీ మడతేసి పెట్టిన తర్వాత నేను అన్నీ అంటే ఫస్ట్ మా హస్బెండ్ది మడతేసి పెట్టిన తర్వాత ఒక క్లిప్ తీస్తాను, తర్వాత ఇంక మా నావి, తర్వాత ఇంకా పాపవి. చూడండి ఎంత గలీజ్గా ఉందో అసలు, కట్టను ఉండడం వల్ల సరిపోయింది కానీ ఇంక ఎక్కడ కూడా నీట్గా లేదు. అందుకే ఈరోజు ఎట్లయినా సరే మొత్తం కంప్లీట్ చేయాలి. మామూలుగా చిన్నపిల్ల కదండి మా పాప, అందుకని చెప్పి ఇంకా రోజుకు ఒకటి చేసేదాన్ని. ఒకరోజు నావి, ఒకరోజు మా హస్బెండ్వి, ఒకరోజు మా పాపవి అలా చేసేదాన్ని. ఇంక ఈ మధ్య తిరగడమే సరిపోతుంది, అందుకని చెప్పి ఇంకా అది సదురుకోలేదన్నమాట.
ఇంకా ఈరోజు ఎట్లయినా సరే కంప్లీట్ చేసేయాలండి. మీరు కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి, ఓకేనా? మీరు కూడా ఇలాగే పెట్టుకుంటారా, నీట్గా పెట్టుకుంటారా నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒకసారి ఇది అయ్యేంతగా మళ్ళీ వీడియో తీస్తాలేండి ఫ్రెండ్స్. అమ్మయ్యా, ఇది మా హస్బెండ్ అయితే అయిపోయిందనమాట. ఇది తను యూజ్ చేయరు ఇక ఇవి, ఇంకెందుకు ఇక్కడ ఉంచడం అని చెప్పి ఇంక తీసేసాను. ఇదిగోండి చూడండి, ఇది టీ షర్ట్లో పెట్టాను, ఇది సాక్స్లు అనమాట. తర్వాత ఇది స్వెటరు, షార్ట్స్ అవి పెట్టాను. ఇవి ఐరన్ చేయాల్సినవి. దీంట్లో ఏవి ఐరన్ చేయాలో ఏవి తను ఐరన్ చేసుకుంటారో తెలియదు, అందుకని చెప్పి ప్రాపర్ లైన్లో అయితే పెట్టేశాను. ఇక బట్ బనీన్లు, కర్చీఫ్లు అయితే ఇలా పెట్టాను. ఇంకా ప్యాంట్లు, షర్టు ఇలాగ ఐరన్ చేసినవి అయితే ఇలా పెట్టాను అనమాట. ఇంకా అసలు సిసలైన పెద్దది ఉంది, మాది ఉందన్నమాట. ఇంకా లేదండి, ఫస్ట్ ఇది ఫస్ట్ నెక్స్ట్ బెడ్షీట్లు చేసేసిన తర్వాత నావి చేస్తాను. నావి తక్కువే కదా, ఇంకా పాపవి ఎక్కువ ఉంటాయన్నమాట. అవి చిన్న చిన్న బట్టలు కదండి, ఇంక అందుకని, ఓకేనా? ఇంకా ఫస్ట్ ఇది కింద షెల్ఫ్ అయితే సదిరేస్తాను. ఇది సదిరిన తర్వాత మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? అమ్మయ్య చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి బెడ్షీట్లు, బెడ్షీట్ కింద టాయ్స్ అయితే ఇంక ఇవి కిందవి సదిరే ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా హస్బెండ్ బట్టల కింద అయితే ఇలాగ సదిరేసాను, చల్లా చెదురు ఉన్నింది కదా. ఇంక ఇక్కడ చూడండి ఎంత గలీజ్గా ఉన్నింది బుక్స్ అవన్నీ. ఇంక ఈ షెల్ఫ్ కూడా సదిరేసాను. ఇంకా నాది కూడా సదిరేసాను, అయిపోయింది. ఇందాకేమో చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయని అనిపించింది, ఇంక ఇప్పుడు చూడండి కొన్ని అనిపిస్తాయి అనమాట. ఇంక మా హస్బెండ్ అయితే ఇలా సదిరేసాను, ఇదిగోండి. ఇంకా ఇది వేరే, ఇంకా ఎవరైనా వచ్చిన ఇదిగోండి టవల్స్ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. అక్కడ పెట్టేదాన్ని మా హస్బెండ్ ఇంకా అది వంగి ఎత్తుకోలేక ఇక్కడ అందేలాగా పెట్టవా బాబు అన్నారు. ఇంక అందుకని ఇంకా ఇక్కడైతే అరేంజ్ చేశాను టవల్స్. ఇంకా ఇది మా హస్బెండ్ స్కూల్ నుంచి రాగానే రెండు బ్యాగులు అయితే వాడతారండి. ఒకటి పాడైపోయినప్పుడు పెడతారు, ఇంకా అది ఉతికి ఇలా పెడితే ఇంకా అది కొన్ని రోజులు ఇది కొన్ని రోజులు వాడతారనమాట. ఇంకా రాగానే బ్యాగ్ ఇక్కడ పెట్టుకో అని చెప్పాలి. ఇంకా ఇదంతా సదిరేసాను. ఇంకా నెక్స్ట్ అసలు సిసలైంది ఉందన్నమాట. ఇదిగోండి ఇదే అసలు సిసలైంది. ఇది కూడా సదిరాక చూపిస్తానండి. దీంట్లో చాలా వేస్ట్ బట్టలు ఉన్నాయిలేండి, అవన్నీ అయ్యాక చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నేనైతే నా బట్టల వరకు వచ్చాను. ఎందుకంటే ఇంకా ఆమె ఇవి రెండు అది ఉంది కదా, అది అయిపోయింది అనుకోండి, ఇంకా అదొక షెల్ఫ్ ఉంటుంది, అది క్లీన్ చేసేసుకోవచ్చు. అయితే ఏంటంటే ఫస్ట్ ఈ డ్రెస్సులు ఐరన్ చేసేవి అవి ఉన్నాయి కదా, అవి తీసేసామనుకోండి ఒక పని అయిపోద్ది అన్న ఉద్దేశంతో ఇంక ఇవి అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా స్కార్ఫ్లు అన్నీ కూడా అక్కడ పెట్టేయడం వల్లే నాకు ఇంకా అక్కడ ఎక్కువ బట్టలు ఉన్నట్టు అనిపించింది. మీకు ఇందాక చూపించాను కదా, మళ్ళీ తర్వాత సర్దక ముందు చూపించాను, సర్దిన తర్వాత చూసారు కదా ఎంత తక్కువైనాయో, ఇంకా అలా ఉంటుందన్నమాట. మీరు కూడా అలా సర్దుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏం చేస్తామండి, ఇంకా ఇంట్లో పనిచేసేపాటికే ప్రాణం మొత్తం సొక్కిపోద్ది, ఇంక సదిరే ఓపిక లేక ఇంకా అలా ఉంచేస్తాను అనమాట. ఇంక ఈరోజు మా పాప లేదు కాబట్టి మొత్తం సదిరేసుకుంటున్నాను. చూద్దాం ఎక్కడి వరకు వచ్చిద్దో. ఇప్పుడు వరకు అయితే ఇంకా అయితే లేదు, ఓకేనా?
అమ్మయ్య చూడండి ఫ్రెండ్స్, నా బట్టలు చున్నీలు, టాప్స్, లెగ్గిన్స్ ఇలాగైతే సదిరేసుకున్నాను అనమాట. ఓకేనా? ఇవైతే ఈ ఐరన్కి ఇవ్వాలి. ఇక ఐరన్కి ఇచ్చే బట్టలన్నీ ఇలాగైతే పక్కకి వేసి పెట్టాను అనమాట. ఓకేనా? సో చూడండి, పాప అయితే సర్దేశాను అనమాట. ఇంకా ఇదొక షెల్ఫ్, ఇదొక షెల్ఫ్ సర్దేశాను. ఇంకా డైలీ వేర్ షెల్ఫ్ కూడా సర్దేశానండి, చూపిస్తాను ఆగండి. ఇదిగో చెప్తాను చూడండి. ఇవైతే ఫ్రాక్స్ పెట్టాను, ఫ్రాక్స్. ఇవి లెహంగాస్ అన్నీ పట్టు లంగా జాకెట్లు కుట్టించినవి ఉంటాయి కదా అవి అనమాట. ఇవన్నీ ఫ్రాక్సేనండి, ఫ్రాక్స్ పెట్టాను. బయటికి వెళ్ళటానికి కాదు కానీ ఫ్రాక్స్ లాగా అన్నీ ఒక చోట ఉంటాయని పెట్టాను. ఇవి వచ్చి స్కర్ట్స్ అనమాట, స్కర్ట్స్ టాప్స్ అనమాట. ఇది ఇదొకటే ఇది ఒకటే చుడీదారు, అదే పలాజో ప్యాంట్ వస్తుంది కదా అలాగే చుడీదారు. ఇవి కూడా మిడ్డీలు టాప్సే అనమాట. ఇవి లెగ్గిన్స్ టీ షర్ట్లు అనమాట. వాళ్ళ డాడీకి చాలా ఇష్టం అనమాట. ఇది కింద మాత్రం శాంతా టాటా డ్రెస్ అంటారు కదా అది. ఇంకా నేను లాస్ట్ ఇయరే తెప్పించాను కానీ తను వేసుకోలేదనమాట. ఇంకా తనకి జలుబు చేసినప్పుడు వాడడానికి ఇదిగోండి బైప్స్ ఇంకా ఉండే కానీ అవన్నీ లోపల పెట్టేశాను. ఇవైతే కచ్చీప్లు, ఇదిగో చూడండి. ఇవన్నీ కూడా బాయ్ డ్రెస్సులు, బ్లేజర్సు, ప్యాంటు, షర్ట్స్ అవి అనమాట. ఇవి వచ్చి సిసింద్రి టైప్ డ్రెస్సులు అంటారు కదా అవి అనమాట. ఇంకా ఇవన్నీ మేడం గారివి స్వెటర్లు అనమాట. ఇది స్వెటర్లు, హుడ్డీస్, ఇవి క్యాప్స్. కింద ఇంకో రెండు జతలు స్వెటర్, ఇది స్వెటరే ఇది స్వెటరే అనమాట. ఇంకా ఇక్కడ నుంచి నేనైతే ఇంకా మేము ఊరు వెళ్తామని చెప్పాం కదా, అందుకని చెప్పి ఇంకా ఆ టైంకి వెతుక్కునే పని లేకోకుండా ఇదొకటి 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 మూడు ఆర్లు అయితే సెట్స్ సెట్స్గా సెట్ చేసేసి డిఫరెంట్ అన్ని ఫ్రాక్స్, లెగ్గిన్స్, టాప్స్, బాయ్ డ్రెస్సులు, స్కర్ట్స్, టాప్స్ అన్నీ సెట్ చేశాను. ఇంకా ఇవి సపరేట్గా పెట్టాను అనమాట. ఎందుకంటే ఈ ప్యాంట్లకి మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇది ప్యాంట్లు, ఇవి రెండు వచ్చి షార్ట్ టైప్ ఉంటాయి కదా నిక్కర్స్ అయ్యి, ఇది జీన్స్ ప్యాంట్ అనమాట. వీటికి ఒక టీ షర్ట్లు ఒక నాలుగు తీసుకుందాము అన్నట్టయితే పెట్టాను. ఇంకా డైలీ వేర్ ఇదిగోండి చూడండి, ఇక ఐరన్కి ఇచ్చే బట్టలు అయితే బ్యాగ్ సదిరేసాను, బ్యాగ్లో ఐరన్కి ఇచ్చి రావాలి, అవి నా బట్టలు. ఇంక ఇవి వచ్చి వేస్ట్ బట్టలు అనమాట. ఇంక చూడండి మొత్తం సదరంగా బయట పడేసినాను, ఇవన్నీ పడేసాను అనమాట. ఇంకా ఈ బుక్స్ కూడా మా హస్బెండ్కి చెప్పి బయట పడేసేస్తున్నాను. ఇంకెలాగో క్రిస్మస్కి డీప్ క్లీనింగ్ చేయాలి కదా, ఇంకా అప్పుడు ఒకేసారి ఇవన్నీ బుక్స్ అవన్నీ కూడా పడేద్దాము అన్నట్టు అనుకుంటున్నాను మరి. ఇంకా నెక్స్ట్ డైలీ వేరు పెట్టేశాను చూడండి పాపవి. ఇవైతే ఈవినింగ్ టైం బాత్ చేసిన తర్వాత ఇంకా అటు వెళ్ళి తీసుకొచ్చే పని లేకోకుండా ఇటు సైడ్ పెట్టేసుకున్నాను అనమాట. ఇవి వచ్చి తనకి డైలీ వేర్ వేసే డ్రాయర్లు. ఇంక ఇవి ప్యాంట్లు అనమాట. ఇవి నైట్ నైట్ డ్రెస్సులు లాగా ఉంటాయి కదా సెట్స్, అవి అయితే పెట్టాను. ఇగో నాలుగు జతలు ఉన్నాయి. ఇంకా అక్కడ ఊరు వెళ్తాం కదా దాంట్లో పెట్టాను అనమాట ఒక ఐదు జతలు. సో అందుకే ఇక్కడ తక్కువ ఉన్నాయి మూడు జతలు, ఇంకా అన్నీ ఎందుకు అనేసి అక్కడ నాలుగు జతలు ఉన్నాయి, అవి తీసుకెళ్తున్నాను అనమాట. ఇంక ఈ విధంగా అయితే డీప్ క్లీనింగ్ చేశానండి. ఇదిగోండి చూడండి, ఇవి కూడా చల్లా చెదురుండింది కదా ఈ షెల్ఫ్, ఇంక ఇది మొత్తం క్లీన్ చేసేసాను అనమాట.
చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉందో, ఇందాక ఎలాగుందో. ఇంకా ఉందండి బాబు, ఇంక మొత్తం చేసేసేయాలండి. ఇంక ఉందంటే ఇంకేం లేదు. ఇదిగోండి ఈ వేస్ట్ క్లాత్లు ఉన్నాయి కదా, ఈ బ్యాగ్ కేసి పెట్టేసి ఐరన్ బట్టలు ఇచ్చేసి ఈ సదిరేయటమే అనమాట. ఇంక అంతేనండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి, thank you very much. ఇప్పుడు వరకు నా ఛానల్ చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా లాంటి కొత్త యూట్యూబర్స్కి. బాయ్ అండి, బాయ్ అందరికీ.